హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఉన్నానండి. ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే ధనత్రయోదశి రోజు ఉన్నటువంటి వ్లాగు. ఇంకా పాపకైతే ఈరోజు సర్టిఫికెట్ అయితే వచ్చిందండి. ఈ మధ్య స్వచ్ఛ భారత్కు సంబంధించి పాప మా పాప డ్రాయింగ్ అయితే వేసింది. ఇంకా దానికి సంబంధించి పాపకైతే సర్టిఫికెట్ అయితే ఇచ్చారు స్కూల్లో. ఇంకా హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నానండి మా పాపకి సర్టిఫికెట్ రావడం వల్ల. ఇంకా నా పూజ అయితే ఈవినింగ్ నుంచి అయితే స్టార్ట్ చేసుకున్నానండి. ఈరోజు వెంకటేశ్వర స్వామికి ముడుపు అయితే కట్టుకుంటాను. నేను ఎలా ముడుపు కట్టాను ఏంటి అనేది కూడా ఆ వీడియోని కూడా మీకు కూడా అయితే చూపిస్తానండి. ఈరోజు ధనత్రయోదశి రోజు నేను ఈవినింగ్ నుంచి అయితే పూజ అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా యమదీపాన్ని కూడా వెలిగించుకున్నాను. అది మొత్తాన్ని కూడా ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ఇంకా వెంకటేశ్వర స్వామికి అయితే నేను తులసి దళాలు అయితే కోసి మాలను అయితే కట్టానండి. మాల కట్టి ఇంకా స్వామివారికి అయితే అలంకరించుకున్నాను. ఇంకా ఈరోజు స్వామివారికి యాలకులతో అయితే మాలనైతే చేస్తూ ఉన్నానండి. ఇరవై ఏడు యాలకులని ఐదు సెకండ్ల పాటు వాటర్లో అయితే వేసుకొని ఇంకా పక్కకైతే తీసి పెట్టేసేయాలండి. ఎక్కువసేపు నానితే కూడా యాలకులట్టే పగిలిపోతాయి అవి. ఇంకా అట్లా లేకుండా కొంచెం గట్టితనం పోయి కొంచెం మెత్తదనం వచ్చేంత వరకు అయితే సరిపోతుంది. ఒక రెండు మూడు సెకండ్స్ అయితే అట్లా వాటర్లో వేసేసి పక్కకు తీసి పెట్టుకుంటే సరిపోతుందండి. ఇంకా ఇరవై ఏడు యాలకులతో నేను వెంకటేశ్వర స్వామికి మాలనైతే వేస్తూ ఉన్నాను. ఇంకా ఈరోజు వెంకటేశ్వర స్వామికి అయితే ముడుపు అయితే కట్టుకుంటూ ఉన్నానండి. ఇంకా ఈ విధంగా మీరు కూడా కావాలంటే చేసుకోండి. మనసులో ఏదన్నా కోరిక కానీ కోరుకొని స్వామివారికి ఈ విధంగా ముడుపు కట్టుకొని ఇంకా మన కోరిక తీరిన తర్వాత ఇంక ఈ ముడుపునైతే తీసుకెళ్లి వెంకటేశ్వర స్వామికి అయితే మనము హుండీలో అయితే వేసేయాలి. ఇంకా అది ఎలా కట్టుకున్నాను ఏంటి అనేది కూడా చూపిస్తానండి. ఒక వైట్ కలరు బట్టను అయితే తీసుకున్నానండి. తీసుకొని దానికి మొత్తం కూడా నేను పసుపుతో అయితే పూసేసి కొద్దిసేపు అయితే ఆరబెట్టేశాను. ఇంకా ఆరబెట్టేసిన తర్వాత రూపాయి కాయిన్స్ ఉంటాయి కదండి, ఆ పదకొండు రూపాయి కాయిన్లను వేసుకున్నానండి. రెండు యాలకలు, తులసి దళాలంటే స్వామివారికి ఇష్టం కదండి. ఇంకా రెండు తులసి దళాలను వేసుకొని రెండు పువ్వులను అయితే వేసుకొని పచ్చకర్పూరం కూడా వేసుకొని ఇంకా దీన్ని ముడుపులాగా అయితే కట్టుకున్నానండి. ఇంకా కట్టుకొని ఫస్ట్ అయితే మనము విఘ్నేశ్వరుడి దగ్గర అయితే పూజ చేసుకోవాలి. పెట్టుకొని పూజ చేసుకున్న తర్వాత ఇంకా స్వామివారికి అయితే మన కోరికనైతే చెప్పుకోవాలండి. చెప్పుకొని ఇంకా తర్వాత స్వామివారి దగ్గర అయితే పెట్టి పూజ చేసుకోవాలి. పూజ చేసుకొని ఇంకా మన కోరిక అంతా కూడా నెరవేరిన తర్వాత స్వామివారికి వడ్డీతో సహా తీరుస్తానని అయితే మనము మనసులో అయితే కోరుకోవాలి. మన దగ్గర ఉన్నంత డబ్బులు కూడా వేసి ముడుపు కట్టుకోవచ్చు. కానీ పదకొండు రూపాయలు కూడా పెట్టి మనం ముడుపు అయితే కట్టుకోవచ్చండి. ఈ విధంగా కట్టుకొని ఇంక మన కోరిక అయితే తీరిన వెంటనే స్వామివారికి అయితే నేనైతే ఏం మొక్కున్నానంటే అండి, ఇంకా నా కోరిక అయితే తీరిన వెంటనే స్వామివారికి ప్రతి మెట్టు మెట్టుకి కూడా పసుపు కుంకుమ అయితే పెట్టుకొని కర్పూరం అయితే హారతి అయితే ఇచ్చుకుంటా పైకి అయితే కొండకైతే నడిచొచ్చి స్వామివారిని అయితే దర్శనం చేసుకుంటానని అయితే మొక్కుకున్నానండి. ఇంకా ఈ కోరిక నెరవేరిన వెంటనే స్వామివారికి అయితే ఈ ముడుపు అయితే చెల్లించేస్తాను. ఇంకా ఈ విధంగా అయితే నేను స్వామివారికి అయితే ముడుపు అయితే చెల్లించుకుంటానండి. ఇంకా దీన్ని వడ్డీతో సహా మనము స్వామివారికి అయితే ముడుపు చెల్లించాలి.
ఇంకా అందువల్ల అయితే నేను ఈ విధంగా ముడుపు అయితే కట్టుకొని ఇంకా స్వామివారి పాదాల దగ్గర అయితే పెట్టుకున్నానండి. ప్రతిరోజు కూడా మనము స్వామివారి దగ్గర అయితే పెట్టి పూజ చేసుకుంటూ ఉండాలి ఈ ముడుపుని. మన కోరిక తీరిన వెంటనే ఇంకా తిరుమలకి అయితే నడిచి అయితే వెళ్ళి స్వామివారి ముడుపునైతే నేను చెల్లిస్తానండి. ఇంకా అందువల్ల అయితే ఈ రోజు ముడుపునైతే కట్టుకున్నాను. ఇంక ఈ రోజు స్వామివారికి యాలకులతో కూడా ఇరవై ఏడు యాలకులతో కూడా స్వామివారికి మాలనైతే సమర్పించేసి ఇంకా తులసి దళాలతో స్వామివారిని అలంకరించుకొని ఇంకా ఈవినింగ్ టైంలో ధనత్రయోదశి రోజు పూజనైతే చేసుకున్నానండి. ఇంకా ఈ రోజు అయితే మనము బంగారు కొనాలి అనేసి అనుకుంటూ ఉంటాను కదా, చాలా మంచిదండి ఈ రోజు బంగారు కొనడం. కానీ ఇంకా కొనలేని వాళ్ళు కూడా స్వామివారి దగ్గర పూజ అయితే చేసుకుంటే కూడా చాలా మంచిది. ఇంకా ఈ విధంగా నేను వెంకటేశ్వర స్వామికి ఇప్పుడైతే నేను ఐదో వారం అయితే పూజ చేసుకుంటూ ఉన్నానండి. ఇంకా తిరువల శనివారాలు వచ్చాయి కదండి. ఇంకా తిరువల శనివారాలప్పుడు నాలుగు వారాలు కూడా నాకు కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇది ఐదో వారం అయితే నేను స్వామివారికి ముడుపునైతే కట్టుకున్నానండి. కట్టుకొని ఈ విధంగా పూజనైతే చేసుకున్నాను. ఇంకా ఈవినింగ్ టైంలోనే స్వామివారికి పూజనైతే చేసుకున్నానండి. ఇంకా స్వామివారికి ఇష్టమైనటువంటి పిండి దీపాన్ని కూడా స్వామివారికి అయితే దీపాన్ని వెలిగించుకొని ఇంకా దేవుడికి అయితే ఈ విధంగా పూజనైతే చేసుకున్నాను. ఇంకా నేను వెంకటేశ్వర స్వామి పాదాలను అయితే ఈ మధ్య తిరుమలకి వెళ్ళినప్పుడు తీసుకొని వచ్చుకున్నాను కదండి. ఇంకా స్వామివారి దగ్గర కూడా చుట్టూ తులసి దళాలను అయితే వేసేసి చుట్టూ రోజా పూలతో కూడా స్వామివారిని అయితే అలంకరించుకున్నానండి. ఇంకా ఈ విధంగా అయితే పూజ అంతా కూడా చేసుకున్నాను ఈవినింగ్ టైంలో అయితే. ఇంకా మార్నింగ్ అయితే కుదరలేదండి నాకు. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే ఈ విధంగా స్వామివారికి అయితే నేను పూజనైతే చేసుకుని ఇంక ఈ విధంగా పిండి దీపారాధన కూడా స్వామివారికి దీపాన్ని వెలిగించుకొని ఈవినింగ్ టైంలో ఈ విధంగా దీపారాధన అయితే చేసుకున్నానండి. ఈరోజు ధనత్రయోదశి కాబట్టి ఇంకా బయట కూడా యమ దీపాన్ని కూడా వెలిగించుకుంటాను. వెలిగించుకొని ఆ దీపాన్ని కూడా మీకు ఎలా వెలిగించుకున్నాను ఏంటి అనేది కూడా మీకు కూడా అయితే చూపిస్తానండి. ఇంకా ఆ తర్వాత అయితే నేను గోవిందనామాలను అయితే చదువుకున్నాను. మనం ప్రతిరోజు కూడా ఈ ముడుపు కట్టిన తర్వాత గోవిందనామాలు ఇంట్లో చదువుకోవడం చాలా మంచిదండి. ఇంకా ఈ విధంగా చదువుకొని ఇంక ఈ విధంగా పూజను అయితే చేసుకున్నానండి. చేసుకొని స్వామివారికి ముడుపునైతే కట్టుకున్నాను. నా కోరిక కూడా తొందరలోనే నెరవేరాలని అయితే స్వామివారిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఉన్నానండి. మీరు కూడా ఈ విధంగా స్వామివారికి ఏదన్నా ముడుపు కట్టుకొని వెంకటేశ్వర స్వామికి మీ కోరిక ఏదన్నా ఉంటే కోరుకొని ముడుపు కట్టుకొని ఈ విధంగా అయితే పూజనైతే చేసుకోండి, చాలా మంచిదండి. ఇంకా ఈ విధంగా అయితే నాకు సాయంత్రం పూట పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఎలా చేసుకున్నాను ఏంటి అనేది కూడా చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా ఈ విధంగా నేను స్వామివారికి అయితే పూజన అయితే చేసుకున్నానండి ధనత్రయోదశి రోజు. సాయంత్రం అయితే యమదీపాన్ని వెలిగించుకుంటాను అని చెప్పాను కదండి. మనము యమదీపాన్ని అయితే ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల లోపల అయితే మనం ధన యమదీపాన్ని ఇంట్లో వెలిగించుకోవాలండి. వెలిగించుకుంటే మన పైన ఉన్నటువంటి ఎటువంటి మృత్యు దోషాలు కానీ అట్లాంటివి ఏదన్నా కూడా యమధర్మరాజుని అయితే మనం ప్రార్థించుకుంటే చాలా మంచిదండి. అట్లాంటివి ఏదన్నా ఉంటే కూడా పోతాయి. అందువల్ల అయితే మనము ఈ రోజు ధనత్రయోదశి రోజు సాయంత్రము ఆరు గంటల పైన నుంచి మనం యమదీపాన్ని ఇంటి బయట అయితే గడప దగ్గర వెలిగించుకోవాలి.
ఇంకా గడప దగ్గర అయితే మనకి మనం లోపలికి వచ్చేటప్పుడు కుడివైపున కొంచెం పసుపుతో రాసి అక్కడైతే మనము ఒక చిన్న ముగ్గు అయితే వేసుకొని కుబేర ముగ్గు వేసుకుంటే చాలా మంచిదండి. ఇంకా అందువల్ల నేను నా దగ్గర స్టాచ్యూ లాగుంటే కుబేర ముగ్గు అయితే వేసుకున్నాను దాంతో. ఇంకా మూడు ఒత్తులను అయితే వెలిగించి ఇంకా ఈ విధంగా అయితే యమదీపాన్ని అయితే ఇంకా వెలిగించుకున్నానండి. ఈ విధంగా మూడు ఒత్తులు అయితే వేసేసి ఇంకా యమదీపాన్ని వెలిగించుకొని ఇంకా మనం యమధర్మరాజుని అయితే మనసులో ప్రార్థించుకొని ఈ విధంగా దీపారాధన అయితే చేసుకోవాలి. ఇంకా చేసుకొని ఇంకా తర్వాత అయితే కొంచెం పసుపు కుంకుమ అక్షింతలు కూడా అయితే మనం దీపం దగ్గర అయితే పెట్టి ఇంకా ఈ విధంగా హారతిని అయితే ఇవ్వాలండి. ఇంకా ప్రసాదంగా అయితే మనము బెల్లం ముక్క కానీ బియ్యం కానీ పెట్టచ్చు. ఇంకా అవి లేనప్పుడు మనము కొంచెం ద్రాక్షాన్ని కానీ మనం నైవేద్యంగా అయితే పెట్టి ఈ విధంగా హారతిని అయితే ఇచ్చి పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే ఇంకా అప్పటికే నాకు లోపల పూజ చేసుకొని ఇంకా బయటకు వచ్చే లోపల అయితే నాకు సెవెన్ అయితే అయిపోయిందండి టైము. ఇంకా ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా యమధర్మరాజుని అయితే మనసులో అయితే ప్రార్థించుకొని ఇంకా ఈ విధంగా సాయంత్రం పూట కూడా నేనైతే యమదీపాన్ని అయితే ఇంటి ముందర అయితే వెలిగించుకున్నాను. ఈ విధంగా వెలిగించుకుంటే కూడా చాలా మంచిదండి. ఈ ధనత్రయోదశి రోజే వెలిగించుకోవాలి. మళ్ళీ ఆ తర్వాత అయితే మళ్ళీ నెక్స్ట్ వచ్చే దీపావళి అప్పుడు వచ్చే ధనత్రయోదశి రోజు వెలిగించుకోవాలి. ఇంకా లైట్లన్నీ కూడా ఆఫ్ చేసేసిన తర్వాత ఈ విధంగా కాంతిగా అయితే ఉందండి బయట అయితే. ఇంకా ఈ విధంగా నా పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా గడప దగ్గర కూడా ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నాను, యమధర్మరాజుకి సంబంధించినటువంటి పూజని. ఇంకా నా వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కూడా చెప్పండి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎలా చేసుకున్నారు అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నా పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాను. మీకు నచ్చినట్టయితే కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా ఈ విధంగా అయితే పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఈ విధంగా అయితే స్వామివారికి ముడుపునైతే కట్టేసి ఈ విధంగా స్వామివారి దగ్గర పూజ అయితే చేసుకున్నాను. బాయ్ ఫ్రెండ్స్, ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తానండి. Bye friends.